గురుదేవ, శ్రీమాత్రే నమ, శ్రీ గురుభ్యో నమ. ఈ మంత్రానుష్ఠాన దీక్షలో ఉన్న సాధకులు మంత్రాన్ని బ్రహ్మచర్యం పాటిస్తూ 41 డేస్ ఇలా చేయమని చెప్పారు కదా. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో అపశుకం అంటే మనం ఎవరైనా చనిపోతే సొంతం వాళ్ళు, దానికి ఏంది నియమ నిబంధనలు ఏంది, వెళ్ళొచ్చా?
మీ నాన్నగారి అన్నా తమ్ముళ్ళు ఎవరైనా చనిపోతే వెళ్ళాలి. మీ నాన్నగారికి జన్మనిచ్చినటువంటి తండ్రి, ఆ తండ్రి అన్నా తమ్ముళ్ళు ఎవరైనా చనిపోతే పోవాలి. దాని ముందున్న వంశావళికి ఏం సంబంధం లేదు. 3 జనరేషన్స్ వరకు తాత, తాత కడుపున పుట్టినటువంటి తండ్రి, పినతండ్రి, పెదతండ్రి, వీళ్లకు వాళ్ళ గర్భమున జన్మించిన మీరు, మీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు. ఆడవాళ్ళకు పెళ్ళిళ్ళైపోతే నియమం లేదు, మీ గోత్రంలోనే ఉంటే నియమం. వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి. ఆ సూతకం అనేది, ఆ మరణం మైల అనేది మిమ్మల్ని ఆవహిస్తుంది తప్పకుండా. మీరు ఎక్కడ ఏ స్థితిలో, ఏ ఆలయంలో, ఏ క్షేత్రంలో ఉన్నా దాని సంకేత శక్తిని మీరు మోయక తప్పదు కాబట్టి వెళ్ళాలి.
ఎన్ని డేస్ గురుజీ? ఇప్పుడు మన మంత్రాన్ని ఆల్రెడీ దీక్షలో ఉన్నాం కదా సాధనలో, మధ్యలో.
ఎట్టి వారాలకైనాను 16 రోజులే. 16 రోజుల కంటే ఏ మైలు ఉండదు. ఒకవేళ వాళ్ళు చనిపోయినటువంటి స్థితి, వాళ్ళు చనిపోయినటువంటి ముహూర్తం యొక్క బలము, తీవ్రత అధికంగా విరుద్ధ భావంతో ఉంటే, దోషభూయిష్టమై ఉంటే దాని యొక్క నిడివి పెరుగుతుంది. చాలామంది 100కి 100% సుముహూర్తంలోనే మరణిస్తారు. ఎవరో మరీ అంత పాపపు క్రియలు చేసి, పాపపు చేష్టలు చేసి, దుష్కర్మలు ఆచరించిన వాడు పునర్జన్మను తీసుకొని భయంకరమైనటువంటి దోషంతో వాడు బ్రతకాలి కాబట్టి వాని దుర్ముహూర్తంలో చంపితేనే మళ్ళీ ఉత్తర జన్మ వాడు క్రూర జన్మ ఎత్తుతాడు కాబట్టి ఆ జన్మలోని గొంతు పిసికేస్తాడు, సావకుండా విసుకుతాడు గొంతు సచ్చురకొడు. కానీ 100కి 100 పాళ్ళు అందరూ సుముహూర్తంలోనే చనిపోతారు. అనవసరమైన ఆంక్షలు పెట్టుకోవద్దు. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా నాన్నగారు ఈ సమయంలో చనిపోయారు, మా తల్లిగారు ఈ సమయంలో, మా తాత ఈ సమయంలో, మా అవ్వ ఈ సమయంలో, వారు అనుభవంతో ఉన్న వాళ్ళైతే చెప్తారు ఏ మైలు ఏ దోషం లేదు, మీరు నిక్షేపకంగా అన్నీ చేసుకోండి అని చెప్తారు. నేనైతే అట్లే చెప్తాను అందరికీ.